జై వాసవి. Vasavi Clubs International వారి వాసవి నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
జై వాసవి. మన Vasavi Clubs International లో ఈరోజు ఒక పాస్ట్ ప్రెసిడెంట్ గారి పుట్టినరోజు. వారెవరో కాదు, మాటే మంత్రం అంటారు పెద్దలు. మన Vasavi Clubs International లో నాయకులుగా సేవలు చేయడంతో పాటు వారు నలుగురిలో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే వారికి విలువలు పెరుగుతాయి అన్న విషయాలు ఎన్నో ఆలోచించి ఒక ఓబిటిఎస్ గాను, ఒక వాల్ట్ గాను, వేరే ఏ ఆర్గనైజేషన్లో కాకుండా మన సంస్థలోనే ట్రైనర్స్గా వెదగాలని TTWS, Drona trainers, Navnirman coaches ఇలా అంచెలంచెలుగా ట్రైనర్స్ని తయారు చేస్తూ సమ్మర్లో పిల్లలతో అలా కాలక్షేపాలు చేస్తూ వారు సబ్జెక్ట్స్ నేర్చుకోవాలని సూపర్ కిడ్స్ అనే ప్రోగ్రామ్ని మొదలుపెట్టి పిల్లలు అందరి చేత శభాష్ అనిపించుకొని మన ఆర్గనైజేషన్లో ఎలాంటి ట్రైనింగ్స్కైనా సరే నేను ఉన్నానను అన్ని ప్రోత్సహిస్తూ మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారు వారెవరో కాదు, Vasavian golden star KCGF Gampa Nageswararao గారు. వారు ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. వారికి మన Vasavi Clubs International ద్వారా శ్రీ శతమానంభవతి కార్యక్రమం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian silver star KCGF Garlapati Brahmanandam గారు, international vice president, Ongole vision district V 205A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ 2 స్టార్ KCGF Mutta Satish గారు, district incharge for overseas, MVP colony, Visakhapatnam, district V201A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
మా మిస్సెస్కి కాళ్ళ నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ 3 స్టార్ KCGF కోట శివరామకృష్ణ గారు, zone chairperson, Nidadavolu, district V202A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ రేగొండ మహేష్ గారు, club secretary, greater Korutla, district V103A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian silver star KCGF Kothuri Kameswararao గారు, ఉషశ్రీ గారు, club president, Vasavi Suraksha Guntur, district V217A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ ఇమ్మిడిశెట్టి సోమశేఖర్ గారు, రాజేశ్వరి గారు, క్లబ్ ప్రెసిడెంట్, యూత్ త్రిపురాంతకం, డిస్టిక్ V 207A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ధర్మో రక్షిత రక్షిత అన్నారు పెద్దలు. అనగా మనం ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. సో అందరూ ధర్మాన్ని కాపాడతారని కోరుకుంటూ జై వాసవి.